కబాలీగా నిరాశపరిచాడు సూపర్ స్టార్ Rajinikanth. అయినప్పటికీ ఆయన తర్వాత సినిమా మీద ఏమాత్రం అంచనాలు తగ్గలేదు. ఎందుకంటే ఈసారి రజనీ సినిమా చేస్తుంది Shankar తో, పైగా రోబోకు సీక్వెల్. అందులోనూ ఇండియన్ సినిమా చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా 350 కోట్ల బడ్జెట్తో చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు Shankar. ఈ సినిమాకు సంబంధించిన ఏ చిన్న విషయం బయటకు వచ్చినా జనాలు అమితాసక్తిని ప్రదర్శిస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం సినిమాలో రజనీ మూడు రకాల అవతారాల్లో కనిపిస్తాడట. రోబో తొలి భాగంలోనూ రజనీ మూడు అవతారాల్లో దర్శనమిస్తాడు. సైంటిస్ట్ వసీకరణ్, మంచి రోబో, చెడ్డ రోబో 2.0లో మూడు వేరువేరు క్యారెక్టర్లు చేస్తున్నాడంట రజనీ. వసీ, చిట్టీతో పాటు ఓ కొత్త రోబోగా కనిపిస్తున్నాడట ఈ చిత్రంలో. ఆ రోబోను చిట్టీకి డూప్గా విలన్ Akshay Kumar తయారు చేస్తాడట. ఈ రోబో చేసే విన్యాసాలు కళ్ళు చెదిరే రీతిలో ఉంటాయట. ఈ క్యారెక్టర్ రోబో 2.0కు హైలైట్ అవుతుందని అంటున్నారు. ఇప్పటికే Robo 2.0 షూటింగ్ 70% పైగా పూర్తి అయింది. నవంబర్ 20న దీని ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేస్తున్నారు. ఈ ఏడాది చివరికల్లా టాకీ పార్ట్ మొత్తం పూర్తి చేసుకోవాలని భావిస్తున్నారు. అయితే గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్ పనులు భారీగా చేయాల్సి ఉండడంతో వచ్చే ఏడాది సెకండ్ హాఫ్లో ఈ సినిమాను రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారట.